బీసీలకు అని చెప్పారు. రెండు సంవత్సరాలు గడిచిపోతున్నది. గడిచినా కూడా రెండు వేల అరవై ఎనిమిది కోట్లే ఇచ్చారు. ఆ విధంగా ఆర్థికంగా వెనుకబాటుకు గురి చేస్తున్నారు. మరియు ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్లు అయినా పక్కనే ఉన్న సెక్రటరేట్లో కూడా బడుగు బలహీన వర్గాలకు స్థానమే లేకుండా పోయింది. అంతా అగ్రవర్ణాలు, పటేన్లు, మళ్ళా దొరలే దొరలతోనే నిండుతున్నది. ఆ విధంగా మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి స్థానిక సంస్థలలో మరియు ఈ ఎలక్షన్లు కూడా జరగడం లేదు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా ఎన్ని బలహీన వర్గాల సోదరులు ఇప్పటి వరకు వార్డు మెంబర్లు కానీ కులాలు కూడా ఉన్నాయి, అన్ని విధాల నష్టపోతున్నాం. కాబట్టి పెద్ద ఉద్యమము మా పెద్దలందరూ కూడా చేస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఒక్క కామారెడ్డిలోనే కాదు, ముప్పై మూడు జిల్లాల కూడా బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని మేమందరం కలిసి చెప్తాము, వివరిస్తాం ప్రజలకు. ఈ విధంగా జరుగుతున్న ఇగో ఈ డిమాండ్ల ద్వారా మేమంతా కూడా రాష్ట్రం నలుమూలలు తిరిగి మన బడుగు బలహీన వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు జరుగుతున్న అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగము అసలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అమలు కావడం లేదు. కామారెడ్డిలో చెప్పిన డిక్లరేషన్ మన బీసీ ముఖ్యమంత్రి అయిన పక్క రాష్ట్రంలో ఉన్న కర్ణాటక ముఖ్యమంత్రి గారు ఆయనతోని చెప్పించి మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని స్థానిక సంస్థలో ఇవ్వకుండా, ఎలక్షన్ జరపకుండా, పార్లమెంట్లో చర్చనే జరగలేదు, అఖిల పక్షాన్ని కూడా ఢిల్లీకి తీసుకెళ్ళలేదు. మరియు ఈ విధంగా జరుగుతున్న అన్యాయానికి మేమందరం కూడా ప్రతిఘటించి పోరాటం చేసే దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తాము. మా పెద్దలు జస్టిస్ ఈశ్వరయ్య గారు, మా సోదరుడు విశారదన్ మహారాజ్ గారు మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా చీఫ్ సెక్రటరీ గారిని కలవడానికి నేపథ్యం ఏంటంటే, గత నెలలో బీసీలకి వాగ్దానం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల చట్టాన్ని నైన్త్ షెడ్యూల్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టి రాజ్యాంగబద్ధత, చట్టబద్ధతతో కూడిన బీసీల చట్టం నైన్త్ షెడ్యూల్లో ఏర్పాటు చేసి అది మా ప్రజలకు అందిస్తారేమో అని ఆశిస్తే పనికిరాని తూతూ మంత్రం లాంటి చట్టాలు చేసి ప్రభుత్వాలు దేశం ముందు, కోర్టుల ముందు పరాభవం పాలైంది. దానికి నిరసనగా మాకు నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టాలి అని రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా పోయిన నెలలో వేలాది మందితో ఇందిరా పార్క్ ముందు ధర్నా చేయడం జరిగింది.
అంత పెద్ద ధర్నా జరిగినా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. నీవు ఫలానా తారీఖు చేస్తామని, అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోతామని, లేదా కేంద్ర ప్రభుత్వం మెడలుంచి పోరాడతామని ఎలాంటి హామీ ఇవ్వకపోగా నిర్లక్ష్య వైఖరితోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ సందర్భంగా మళ్ళీ ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధనా సమితిలో ఉన్నటువంటి నాయకత్వం ఏం నిర్ణయం తీసుకున్నామంటే, రాష్ట్రంలో అన్ని మండలాలలో ఎంఆర్ఓలకి ఈ విజ్ఞాపన పత్రం వేయాలి. అయ్యా ఓ రాష్ట్ర ప్రభుత్వమా, నువ్వు ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి నైన్త్ షెడ్యూల్లో పెట్టించు, మాకు రాజ్యాంగ భద్రత కల్పించు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో అని రెండు వందల పైగా మండలాలలో ఎంఆర్ఓలకి తహసీల్దార్లకి విజ్ఞాపన పత్రం ఇచ్చినాం. ముప్పై జిల్లాల కలెక్టరేట్లకు ఇచ్చినాం. మిగతా జిల్లాలుంటే ఈ రోజు పూర్తి అవుతుంది. ఇవన్నీ ఇచ్చినాక చీఫ్ సెక్రటరీ గారికి కూడా ఈరోజు ఈ విజ్ఞాపన పత్రం ఇద్దామని వచ్చాం. ఈ విజ్ఞాపన పత్రాల సారాంశం ఏమిటి అంటే, మీరు ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఈ తొమ్మిదవ షెడ్యూల్ కార్యక్రమం ఏదో తొందరగా పూర్తి చేసి శీతాకాల పార్లమెంటు సమావేశాల లోపు మా నలభై రెండు శాతం చట్టాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టించే బాధ్యత రేవంత్ రెడ్డి గారు మాత్రమే నెత్తి మీద వేసుకోవాలి. ఆయన మీదనే మా సరాసరి యుద్ధం. వాగ్దానం చేసింది అతనే, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా వాగ్దానం చేసిండు, కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయిండు, ఇప్పటికీ చేస్తానన్న మాట మీదనే నడిపించుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మా యుద్ధం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధనా సమితి వర్సెస్ రేవంత్ రెడ్డికి మధ్య జరుగుతున్న యుద్ధం. నువ్వే.